హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీకు జర్మనీలో ఒక వింత ప్లేస్ చూపిస్తాను, చూడండి. ఇదైతే ఎంట్రన్స్. నేను ఈ ఎంట్రన్స్ని చూసి అయితే పార్క్ అనుకున్నాను, కానీ లోపలికి వెళ్ళి చూసాకైతే నేనైతే చాలా భయపడ్డాను. అలాగే వింతగా చూశాను. చూడండి, ఇదైతే ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లోనే నాకు ఫ్లవర్స్ కనిపించాయి. ఫ్లవర్స్ దగ్గరికి వెళ్ళి నేను ఫోటో దిగుదామని అనుకున్నాను, కానీ చూసేసరికి అది శ్మశానం. నేనైతే దగ్గర దాకా వెళ్ళానండి ఫోటో దిగడానికి. అది అక్కడ నేమ్ బోర్డ్ అవన్నీ చూసేసరికి ఫుల్ భయం వేసిందండి. ఫుల్ భయం వేసి మళ్ళీ దూరం వచ్చి కరెక్ట్గా చూసేసరికి అది శ్మశానం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్క పక్కనే ఇలా ఉన్నాయి. అన్నీ చూశాను, కానీ శ్మశానం అన్న ఫీలింగ్ మాత్రం లేదండి అక్కడ. అందరు వాకింగ్ చేస్తున్నారు, సైక్లింగ్ చేస్తున్నారు, కూర్చొని తింటున్నారు, ఒక పార్క్లా ఫీల్ అవుతున్నారు. క్యాండిల్స్ పెట్టి ఉన్నాయి. కొంతమంది వచ్చి వాటర్ వాటర్ పడుతున్నారు ఆ ప్లాంట్స్కి. ఆ ఫ్లవర్ ప్లాంట్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా డెకరేట్ చేసుకున్నారు. అంటే మేబీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయ్యి ఉంటారు. సో అక్కడికి వచ్చి ఎవరికి వాళ్ళు కేర్, వాళ్ళ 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 వాళ్ళని కేర్ కేర్ చేస్తున్నారు. I mean plants పెట్టడం కానీ డెకరేట్ చేయడం కానీ అన్నీ వాళ్ళే టేక్ కేర్ చేసుకుంటున్నారు. కానీ ఇది మాత్రం చనిపోయిన వాళ్ళనైతే బాగా రెస్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ. అసలు ఏ అక్కడికి ఎందుకు వెళ్ళాలి అనే ఫీలింగ్ లేకుండా ఉంది. అసలు అక్కడ కూర్చోవడానికి కూడా ఏ మొహమాటం లేకుండా కూర్చుంటున్నారు, తింటున్నారు. మన ఇండియాలో అయితే అసలు దగ్గరికి కూడా వెళ్ళమండి. ఈ ప్లేస్లో వచ్చి మేము ఇలా కూర్చొని ఫొటోస్ దిగుదాం అనుకున్నాం, కాకపోతే చూసిన తర్వాత భయం వేసింది. సో ఇలా వీడియో అయితే చూసి మీకు చూపిద్దామని వీడియో తీశాను. చూడండి ప్లాంట్స్ అయితే ఎంత బాగున్నాయో. ఆల్మోస్ట్ టూ త్రీ ఏకర్స్ ఉంటుందండి ఇది మొత్తం. చూడండి ఎలా డెకరేట్ చేసుకున్నారో ఫ్లవర్స్తో. ఇంకొకటి ఏంటంటే వాటర్ వాటర్ సప్లై కూడా ఉందండి. ఎవరికి వాళ్ళు వచ్చి వాటర్ క్యాన్స్తో వాటర్ తీసుకొని వెళ్ళి ఆ ప్లాంట్స్కి పోస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు. అన్నీ ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది, ఎంత డస్ట్ లేకుండా ఉంది. వాకింగ్ చేస్తున్నారు, సైక్లింగ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు అక్కడ. Like normal park. పిల్లల్ని ఆడిపిస్తున్నారు అక్కడ. నేనైతే చూసి చూసి మాత్రం చాలా షాక్ అయ్యానండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe, like and share. Thank you. Bye.
ఇప్పుడు దాంట్లో మ్యూజిక్.